నమస్కారం. గ్రామమే దేశానికి వెన్నెముక. ఆ గ్రామాన్ని పాలించే సర్పంచ్ ఎన్నికలు రానే వచ్చాయి. అయితే అసెంబ్లీ, పార్లమెంట్ ఎలక్షన్స్ లాగా ఇక్కడ ఈవీఎం మిషన్లు ఉండవు. అంతా బ్యాలెట్ పేపర్ యుద్ధమే. కానీ మీకు తెలుసా, పోయిన సర్పంచ్ ఎలక్షన్స్లో వేల సంఖ్యలో ఓట్లు ఇన్వాలిడ్, అంటే చెల్లని ఓట్లుగా మారిపోయాయి. ఎందుకో తెలుసా? కేవలం బ్యాలెట్ పేపర్ని తప్పుగా మడతపెట్టడం వల్ల. అందుకే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ముందుగా ఓటింగ్ ప్రాసెస్ గురించి చూద్దాం. మీరు పోలింగ్ బూత్లోకి వెళ్ళగానే మీ ఐడి చెక్ చేసి మీ వేలికి సిరా చుక్క పెడతారు. గుర్తుపెట్టుకోండి, సర్పంచ్ ఎన్నికల్లో మీరు రెండు ఓట్లు వేయాల్సి ఉంటుంది. ఒకటి వార్డు మెంబర్ కోసం, దీనికి సాధారణంగా తెలుపు రంగు బ్యాలెట్ పేపర్ ఇస్తారు. మరొకటి సర్పంచ్ కోసం, దీనికి సాధారణంగా గులాబీ రంగు బ్యాలెట్ పేపర్ ఇస్తారు. అధికారులు మీకు ఈ రెండు పేపర్లు ఇచ్చాక ఓటింగ్ కంపార్ట్మెంట్లోకి వెళ్ళాలి. అక్కడ ఉన్న స్వస్తిక్ ముద్రను తీసుకుని మీకు నచ్చిన అభ్యర్థి గుర్తు పక్కన ఉన్న గడిలో బలంగా ముద్ర వేయాలి. ఇక్కడే అసలైన విషయముంది, జాగ్రత్తగా వినండి. ముద్ర వేసిన తరువాత పేపర్ని ఎలా పడితే అలా మడత పెట్టకూడదు. మీరు వేసిన ముద్ర తడి సిరాతో ఉంటుంది. ఒకవేళ మీరు పేపర్ని అడ్డంగా మడత పెడితే ఆ సిరా వెళ్ళి వేరే అభ్యర్థి గుర్తు మీద పడే ఛాన్స్ ఉంది. అప్పుడు రెండు గుర్తుల మీద సిరా ఉంటుంది కాబట్టి ఆ ఓటుని